హాయ్ అండి, భీమవరంలో లూథరన్ గ్రౌండ్లో కాశ్మీర్ ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటల నుండి పదిన్నర వరకు అయితే జరుగుతుంది. చూస్తే చాలా బాగుందండి. మంచు కొండల మధ్య టూరిస్టులు అన్నీ చూసారు కదా. నేనైతే ఫొటోస్ తీస్తున్నాను. ఇది ఎంట్రన్స్ అనమాట. మనకి వెళ్ళడానికైతే టికెట్ అయితే తీసుకోవాలి. హండ్రెడ్ రూపీస్ అండి. మేము త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చాం, అప్పుడు ఫిఫ్టీ రూపీసే. అప్పటికి ఇప్పటికైతే చాలా డిఫరెన్స్ అయితే వచ్చినాయి. మేము త్రీ ఇయర్స్ నుంచి రాకపోవడం మాకైతే కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే ఇలాంటివి పెట్టినప్పుడు మనం వెళ్తేనే కదా మనకు కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఇలాంటివి ఎగ్జిబిషన్స్ మన సరౌండింగ్లో ఎక్కడ పెట్టినా మ్యాక్సిమం అందరూ వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎప్పుడూ మన వర్క్లోనే ఉండిపోవడం కన్నా ఇలాంటి వెళ్తూ ఉంటే పిల్లలకి, ఇంట్లో ఉన్న మనందరికీ కూడా కొంచెం బయట ఎలా ఎలా ఉందనేది మనకు తెలుస్తుంది. మన పిల్లల్ని మనం కూడా తీసుకెళ్ళడం వల్ల వాళ్ళకి ఇలా బయట ఉంటుంది, ఇలా బాగుంది కదా, మనం కాశ్మీర్ వెళ్ళకపోయినా ఇలా ఎగ్జిబిషన్స్కి వెళ్తే కాశ్మీర్కి వెళ్ళినంత ఫీలింగ్ ఇచ్చే వచ్చింది నాకైతే. ఈ ఇదివరకులా కాకుండా ఈసారి అయితే చాలా బాగా పెట్టారు. ఇంకా క్రౌడ్ అయితే మామూలుగా లేదండి. బర్డ్స్ పెట్టారు, పెంగ్విన్ చూసారా. లైటింగ్ చూస్తుంటే వాటి దగ్గరికి వెళ్ళి పట్టుకోవాలి అని అనిపించింది. కాకపోతే మనకి లోనకి వెళ్ళడానికి లేదు, అది లేకుండా అయితే కట్టేశారండి. లేకపోతే అందరూ వాటిని పట్టుకుని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటారు. ఈ లొకేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక త్రీ లవ్ సింబల్స్ అయితే పెట్టారు. ఇంకా అక్కడ ఫ్యామిలీస్తో మామూలుగా దిగట్లేదు ఫోటోలు, ఇంకా ఫోటోలే ఫోటోలు, వచ్చిన వాళ్ళందరూ వీడియోలు ఫోటోలే. ఈ క్రోటన్స్ కూడా చాలా బాగుంది. నేనైతే త్రీ టైమ్స్ తిరిగాను మొత్తం. ఇంకా లాస్ట్లో అయితే కాల్ లాగేసినాయి. ఈ వాటర్ ఫాల్స్ పెట్టారండి. అక్కడ ఫొటోస్కి అసలు ప్లేసే లేదు మనకి తీసుకోవడానికి, అంతమంది క్రౌడ్.
యాపిల్స్ అండి. యాపిల్స్ చెట్టు అయితే మనం రియల్గా చూడలేదు, అదర్ స్టేట్లో అవి ఉంటాయి కదా, అందుకే మన కాశ్మీర్ వాళ్ళు ఇక్కడ అరేంజ్ చేశారనమాట. చాలా ఫ్రూట్స్ అయితే పడిపోయినాయి మంచు కొండల్లో పడినట్టు. పట్టుకోవడానికి చాలా ట్రై చేశాను, అవి అందకుండా అయితే పెట్టేశారు. ఇక్కడైతే త్రీ హౌసెస్ పెట్టారండి. వాటికి లైటింగ్ కూడా అలాగే తీసుకొచ్చారు. అందరూ అయితే హౌసెస్ దగ్గరే ఫొటోస్ తీసుకోవడం అది కూర్చుని తీసుకుంటున్నారు. గేమ్స్ పెట్టారు చూడండి. మేమైతే చిన్న గేమ్ అయితే ఆడాము. ఈ గేమ్ అయితే ఏదైనా చిన్న బాక్స్ అన్న వస్తుంది. రింగ్స్ ఆడదాం అనుకున్నాను, దాంట్లో ఆడితే పడవు, లేకపోతే ఇదైతే చిన్న బాక్స్ అన్న గిఫ్ట్ వస్తుంది అని చెప్పి ప్లాన్ చేసుకుని అయితే ఇది ఆడాను. టెడ్డీ బేర్ వస్తుందేమో అనుకున్నాను, మనకు టెడ్డీ బేర్ రాలేదు. ఈ గేమ్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు కూడా సేమ్ గేమ్ ఆడాము. అప్పుడు మాకు చిన్న బాక్స్ వచ్చింది. అది ఇప్పుడు చూసినప్పుడల్లా మాకు అప్పుడు ఆడాం కదా, మనకి ఇలా గిఫ్ట్ వచ్చింది కదా అనిపిస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళినా మనకి స్వీట్ మెమరీస్ని అయితే మనం తీసుకోవాలి. అక్కడ ఏదన్నా మనం విజిట్ చేసినప్పుడు ఏదైనా కొనుక్కోవడం, ఒక సారీ కానీ చిన్న బ్యాంగిల్స్, చిన్న ఇక గేమ్ ఆడాను కాబట్టి మనకు బాక్స్ అయితే ఈ బాక్స్ చూసినప్పుడు మనం ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు వచ్చింది కదా అన్నట్టు మనకు స్వీట్ మెమరీస్ని అయితే మనం స్టోర్ చేసుకోవాలండి. ఈ బొమ్మ చూసారా ఎలా ఉందో, చూస్తే నాకు వెంటనే విడిచిపెట్టేసానండి దాన్ని. ఇది ఎందుకంటే చాలా ఏదో స్మూత్గా అనిపించింది, తర్వాత మళ్ళీ పట్టుకోవాలనిపించింది. ఇక్కడ ఉన్న బా వెరైటీగా పెట్టారండి ఈ సారీ. ఇదేదో కోడండి, ఇది కూడా చాలా మెత్తగా ఉన్నాయి. ఇది పిల్లలకి పట్టుకుంటాక ఎలా ఉన్నా నాకైతే పట్టుకోబుద్ధి లేదండి, వాళ్ళు ఎలా ఆడుకుంటారో తెలియదు కానీ ఆ బొమ్మలు చూస్తుంటే జల్లీ టైప్ వచ్చిందండి. చాలా వెరైటీస్ అయితే పెట్టారు. మనమైతే ఏం కొనకుండా జాగ్రత్తగా వచ్చేసాం. బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ అయితే చాలా ఎక్కువే పెట్టారండి, ఎప్పుడు మీద ఎక్కువ పెట్టారు. ఇవి థర్టీ రూపీస్ అండి. ఇవి రెండు గాజులు ఫిఫ్టీ రూపీస్ కూడా ఉన్నాయి. మనమైతే ఫొటోస్కి ఇంకా మనకి ఫొటోస్ అయితే తీసేసుకున్నాం హౌసుల దగ్గర అని ఇదిని. బాయ్ అండి.